తిరుపతి జిల్లాలో కుటుంబంపై జరిగిన దారుణ ఘటన కలకలం రేపింది. పాతిక వేల రూపాయల అప్పు తీసుకున్న కుటుంబంలో పన్నెండు ఏళ్ల బాలుడిని చంపి అతని శవాన్ని రహస్యంగా పాతిపెట్టిన దారుణం బయటకు వచ్చింది. చవటపాలెం గ్రామానికి చెందిన అనకమ్మ, ఆమె భర్త చెంచయ్య దంపతులు సత్యవేడు గ్రామంలోని ముత్తు అనే వ్యాపారి వద్ద ఒక ఏడాది పాటు పనిచేశారు. ఆ తర్వాత చెంచయ్య మరణించగా ఆ వ్యాపారి ముత్తుపై కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయల అప్పు ఇచ్చానని ఆరోపణలు వచ్చాయి. అప్పు తీర్చడానికి ముత్తు డబ్బులు ఇస్తానని, కానీ అప్పు ముగిసే వరకు తన వద్దే పని చేయాలని షరతు పెట్టాడు. అనకమ్మ అంగీకరించింది. అనకమ్మతో పాటు ఆమె పన్నెండేళ్ల కొడుకు కూడా ముత్తు వద్ద పనిచేయాల్సి వచ్చింది. కొద్ది రోజులకే పని కష్టం, ఒత్తిడి పెరిగింది. జీతం పెంచాలని అనకమ్మ కోరగా ముత్తు నిరాకరించి బదులు నలభై ఐదు వేల రూపాయల అప్పు కట్టాలని డిమాండ్ చేశాడు. అప్పటికప్పుడు వారు ఇంత మొత్తాన్ని ఇవ్వలేకపోవడంతో ముత్తు మరో షరతు పెట్టి అప్పు ముగిసే వరకు ఆ బాలుడితోనే పని చేయించాలని చెప్పాడు. బాలుడు ఫోన్ ద్వారా తల్లికి తన పని పరిస్థితుల గురించి బాధ వ్యక్తం చేసేవాడు. చివరగా ఏప్రిల్ పదిహేనున కూడా ఫోన్ చేసి కష్టంగా ఉన్నట్లు తెలిపాడు. అనకమ్మ అప్పు తీర్చిన తర్వాత మే మొదటి వారంలో తన కొడుకును తీసుకెళ్లేందుకు ముత్తు వద్దకు వెళ్ళింది. కానీ అతడు బాలుడు ఎక్కడికో పారిపోయాడని చెప్పాడు. పోలీసులను ఆశ్రయించిన ఆమెకు మొదటే ఎటువంటి సమాచారం లభించలేదు. స్థానిక నేతల సాయం తీసుకుని చివరకు జిల్లా ఎస్పీకి వెళ్లి ఫిర్యాదు చేసింది. దర్యాప్తులో ముత్తు అరెస్టు అయ్యాడు. విచారణలో అతడు బాలును చంపి తమిళనాడు కాంచీపురంలో రహస్యంగా దహనానికి హోచినట్టు చెప్పాడు. ప్రస్తుతం పోలీసుల విచారణ ఇంకా కొనసాగుతుంది. ఈ ఘటన తల్లి గుండెలు పగిలేలా చేసింది. చిన్నారి జీవితంలో జరిగిన ఈ దారుణంపై సమాజంలో తీవ్ర ఆందోళన నెలకొంది.